Audio Jungle.
నమస్కారం, welcome to news local. యాభై ఏళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రతిపక్ష janata party సభ్యులను అన్యాయంగా జైల్లో పెట్టి రాక్షస పాలన సాగించి ఎమర్జెన్సీ ప్రకటించిందని మండపేట bjp నాయకులు అన్నారు. దీనిలో భాగంగా మండపేటకు చెందిన నల్లబ్బాయిని పదకొండు నెలలు జైల్లో నిర్బంధించిన తలవంచని తీరుకు ఆయనకు మంగళవారం bjp నాయకులు చిరు సత్కారం చేశారు.
Right, okay.
మండపేటలో మండపేట నియోజకవర్గంలో ఈ స్థాయిలో ఉంది అంటే దానికి పునాది వేసిన వారు ముఖ్య కారకులు మన విజయానంద పార్థసారథి గారు. ఈయన ఆ రోజుల్లోనే ఎయిటీస్ ఆ టైంలోనే కౌన్సిలర్లుగా ఆ రోజు పదవులు పొందారు. ఇట్లా భారతీయ janata party అనేది ఎవరికి తెలియని టైంలో ఓవరాల్గా సౌత్ ఇండియాలోనే అంత ప్రఖ్యాతి చెందిన పార్థసారథి గారు ఈయన. అంతేకాకుండా జనసంఘ్ పార్టీ నుంచి ఉన్నారు ఈయన. అంటే భారతీయ జనతా పార్టీకి మాతృ సంస్థ అయినటువంటి జనసంఘ్ పార్టీ నుంచి ఉన్నారు ఈయన. మళ్ళీ ఈయన యాక్టివ్గా రావాలని చెప్పేసి మాకు పార్టీలోకి మేము ఈ సందర్భంగా కోరడం కూడా జరుగుతుంది.